నమస్కారం అండి. Bachi rao AI cooking స్కూల్కి welcome అండి. ఈరోజు వీడియోలో చిల్లీ పరోటా తయారీ విధానము. ఈ చిల్లీ పరోటా అంటే మనం క్యాప్సికమ్ అండి, క్యాప్సికమ్ అంటారు కదా, అవి రంగురంగుల క్యాప్సికమ్స్. మనకు ఆకుపచ్చ క్యాప్సికమ్ అని మనకు దొరుకుతూ ఉంటుంది. బెంగళూరు వంకాయ అనే వాళ్ళ పూర్వకాలం బెంగళూరు పచ్చిమిరప అని పిలుస్తూ ఉంటారు, బెంగళూరు పచ్చిమిరప అంటూ ఉంటారు చాలామంది. అదే చిల్లీ, దాన్ని మనం తీసుకొని ఆ కాయలు ఒక ఒక అర కేజీ మనం తీసుకుంటే బాగుంటుంది. అర కేజీ పచ్చిమిరపకాయలు, మామూలుగా మనం తినే పచ్చిమిరపకాయలు అనేటటువంటివి అవి ఒక వంద గ్రాములు తీసుకోండి. అదేవిధంగా ఉల్లిపాయలు ఒక పావు కేజీ తీసుకోండి. దీనికి కావాల్సింది మనకి పరోటాలు మైదా పిండితో చేసుకుంటాం, గోధుమ పిండితో కూడా చేసుకుంటారు. మైదా పిండితో కడుపు నొప్పి వస్తుంది కాబట్టి గోధుమ పిండితోనే చేస్తాం, కానీ గోధుమ పిండి తీసుకుందాం. గోధుమ పిండి ఒక పావు కేజీ గోధుమ పిండి తీసుకోండి. అందులోనే లైట్ కొద్దిగా గోధుమ పిండి తీసుకొని గోధుమ పిండిలోనే మనకి లైట్గా ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ మొక్కజొన్న పిండి, ఒక స్పూన్ వరిపిండి. మొక్కజొన్న పిండి కానీ వరిపిండి కానీ తీసుకోవచ్చు. ఒక స్పూన్ శనగపిండి, ఒక రెండు స్పూన్లు గోధుమ పిండి తీసుకోండి. రెండు స్పూన్లు గోధుమ పిండి, ఒక స్పూన్ మైదా పిండి, ఒక స్పూన్ శనగపిండి. అంటే పూర్తిగా మైదాతో చేసుకునే వాళ్ళు అలాగే, గోధుమతో చేసుకునేటటువంటి వాళ్ళు మొత్తం గోధుమ పిండి తీసుకొని ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ మైదా, ఒక స్పూన్ మొక్కజొన్న లేక వరిపిండి వేసి బాగా కలిపండి. దాంట్లో తగినంత ఉప్పు వేసి నేతితో కానీ కరిగించినటువంటి నెయ్యి కానీ నూనె కానీ ఏదో ఒక దాంతో కలపండి. బాగా కలిపి ఒక అరగంట నుంచి గంట వరకు నానబెట్టి ఉంచండి. ఉంచిన తర్వాత స్టవ్ మీద మనం మూకుడు పెట్టుకుని దాంట్లో నూనె వేసేసుకొని నాలుగైదు స్పూన్లు నూనె, మనం క్యాప్సికమ్ సన్నగా తరిగి పెట్టినటువంటి క్యాప్ శుభ్రం కడిగి తరిగి పెట్టిన క్యాప్సికమ్ ముక్కలు అందులో వేయండి. దాంతోపాటు ఉల్లిపాయలు కూడా వేయించండి. ఉల్లిపాయలు కూడా వేయి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అదేవిధంగా మనం సన్నగా తరిగి మామూలు పచ్చిమిరపకాయలు కూడా వేసి టొమాటో పళ్ళు కూడా తరిగి అందులో వేయండి. వేసిన తర్వాత అవన్నీ కూడా బాగా ఒక పదిహేను నిమిషాలు ఉంటే బాగా మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టండి. పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ అందులోనే మళ్ళీ ఒక ఒక మూకుడు తీసుకుని చిన్న మూకుడు అందులో కొద్దిగా నూనె వేసుకుని అందులోనే మనకి మనకి దీనికి కావాల్సినటువంటిది శనగపప్పు, శనగపప్పు వేయండి. తర్వాత లైట్గా ధనియాలు రెండు మూడు నాలుగు రెండు నుంచి రెండు నుంచి నాలుగు కారం తినేవాళ్ళు, ఎండుమిరపకాయలు, శనగపప్పు, ఈ ఈ నాలుగు ఈ మూడు కూడా, మిరియాలు కూడా ఇష్టమైన మిరియాలు వేసుకోవచ్చు. లైట్గా జీలకర్ర, వాము కూడా వేస్తారు.
ఇష్టం లేనటువంటి వాళ్ళు వాము మానేసుకోవచ్చు. వాము వేసుకుంటే కడుపు నొప్పి రాకుండా వేసుకుంటారు.
ఇవన్నీ వేసి వేయించిన తర్వాత పొడి కొట్టి పక్కన పెట్టి ధనియాలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, మిరియాలు మాత్రం వేయాలి.
కానీ శనగపప్పు.
ఇవన్నీ వేయించే నూనె పొడి కొట్టి పక్కన పెట్టుకుని తర్వాత మళ్ళీ స్టవ్ మీద ఈ ఏదైతే కూర ఉందో ఆ కూర మనం ఉడికించుకున్న కూర ఉంది కదా పక్కన, దాంట్లోనే ఈ ఈ వేయించిన పొడి, మిక్సీ పట్టిన రోట్లో దంచిన పొడి దాంట్లో వేసేసి బాగా కలిపేసేయండి. తగినంత ఉప్పు కూడా వేసి బాగా కలిపేసిన తర్వాత కూర రెడీ అవుతుంది. కూర రెడీ అయిన తర్వాత ఆ కూరని చ ఈ కలుపుకున్నటువంటి పిండిని మనం చపాతీలాగా ఉండ ఉండలు చేసుకున్న ఉండని మనం పూరీలా చపాతీ కింద అలా ఒత్తుకుని అందులో ఈ కూర పెట్టి మడవండి. ఇలాగా ఇలా మడిచి దీంట్లో చూపిస్తున్న విధంగా మడిచిన తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ మీద కొద్దిగా స్టవ్ మీద మూకుడు పెట్టుకుని ఒక లోతైంది అదంటే పెనం కానీ పెట్టుకోండి. ఆ పెనాన్ని బాగా ముందు హైలో పెట్టింది బాగా కాగిన తర్వాత సిమ్లో పెట్టేసి దాని మీద నూనె కానీ నెయ్యి కానీ కొద్దిగా పైన రాసుకుని మనం ఇది పూరీలా ఒత్తుకుని ఇలా మడిచి పెట్టుకుంటాం కదా, ఆ మడిచిన దాని మీద వేసి పైన కూడా మళ్ళీ నూనె వేసి సిమ్లో పెట్టి మాడిపోకుండా కాల్చుకోండి. ఇందులో చూపిస్తున్న విధంగానే అలాగా అలా షేప్లో పెట్టి కాల్చుకుని తీసి మళ్ళీ దాన్ని ఇలాగా కట్ చేసి ఇలా కట్ చేసి ఇలాగా దీంట్లో ఇలా అందంగా సర్వ్ చేసుకోవచ్చు. మనం ఇంతకుముందు ఉన్న కర్రీ ఉంది కదండి, ఆ కర్రీని కొంత పక్కన ఉంచేసేసి ఆ కర్రీలో కూడా మనం ముంచుకొని తినడానికి బాగుంటుంది. లేదా డైరెక్ట్గా కూడా మనం తినేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.